నమస్తే, welcome to kanuri creations. ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్, హ్యాపీ life coach, ఇంకా యోగా ట్రైనర్ మరియు ఎంతో వందల మందికి శిక్షణ ఇస్తూ ఒక ఇన్స్టిట్యూట్ని రన్ చేస్తున్న ఒక మహిళామణి మనతో పాటు ఉన్నారు. ఆమె ఎవరో కాదు, హరిణి మేడం. నమస్కారం మేడం.
నమస్తే.
ఒక స్త్రీ స్వేచ్ఛగా జీవిస్తుందంటారా? ఇప్పుడు మనం ఉమెన్స్ డే జరుపుకుంటున్నాం. ఓకే, ఏదో ఒక రోజు ఆ ఉమెన్స్ డే బదులు రోజు మనం ఒక మహిళని ఎంత రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఉంటున్నారు? మీ మాటలో చెప్పండి.
స్త్రీ లేకపోతే జననం లేదు, ఈ సృష్టి లేదు అంటారు చాలామంది పెద్దలు.
అవును,
ఎందుకంటే స్త్రీ ఉంటేనే ఒక సృష్టి ప్రారంభమైన ఏదైనా కూడా భగవంతుడు సృష్టించిన దగ్గర నుంచి స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యత ఉంది. అందరూ ఏం చేస్తారు, ఒక ఉమెన్స్ డే, ఇప్పుడున్న రోజుల్లో ఉమెన్స్ డే రాగానే ఆ ఒక్కరోజు విష్ చేస్తూ, ఆ ఒక్కరోజు ఫోనుల్లో మెసేజ్ల్లో అందరిలో ఓదరగొడుతూ చేస్తూ హ్యాపీ ఉమెన్స్ డే.
ఒక్కరోజు, అవును,
మిగతా 365 64 రోజులు మనల్ని కనీసం ఉన్నారో లేదో పట్టించుకునే వాళ్ళు ఉండరు. అట్లానే అందరినీ తీసుకోవద్దు, కొంతమంది సక్సెస్ చేస్తుంటారు, చాలా వరకు గౌరవించరు. ఎంత గొప్ప స్థాయిలో ఉన్న ఉమెన్స్నైనా కూడా మగవాడికి వచ్చేసరికి ఒక మెట్టు తక్కువే చూస్తూ ఉంటారు. అంటే అక్కడ వాళ్ళకి గౌరవిస్తారు, కానీ ఒక రోజుకి వచ్చేసరికి ఏమవుతుంది, వాళ్ళకంటే ఎక్కువ ఉండకూడదు, ఏదో ఒక దాంట్లో తక్కువ, అబల, వీళ్ళు మాకంటే ఏమీ కాదు. ఒక ఎన్ని రంగాల్లో ముందుకొచ్చినా కూడా అటు తల్లిదే కావచ్చు, పిల్లలు కావచ్చు, తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, ఈ రోజులో కూడా అంటే ఇప్పుడున్న రోజుల్లో కూడా ఎంతోమంది తక్కువ చేసి చూసేవాళ్ళు ఉన్నారు.
ఓకే,
ఎంత కష్టపడ్డా కానీ గుర్తింపుకు నోచుకునే వాళ్ళు ఉన్నారు.
అవును,
అందుకే ఎవరైనా సరే ఉమెన్స్ని ఆ ఒక్కరోజు గౌరవించడం కాకుండా 364 రోజులు గౌరవించి వాళ్ళని సపోర్ట్ చేస్తే వాళ్ళని ఇక్కడ కాకుండా, అంటే వాళ్ళని ఏ మొబైల్లోనూ అలా చూసుకోవడం కాకుండా వాళ్ళని ఇక్కడ చూస్తే ప్రతి ఒక్క మహిళ గుర్తించబడుతుంది, గౌరవించబడుతుంది, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉండరు. ఎప్పుడైతే ఇంట్లో స్త్రీ కన్నీరు అంటే కన్నీరు లేకుండా కంటతడి పెట్టకుండా బాధపడకుండా ఉంటుందో ఆ ఇల్లంతా లక్ష్మీ కళతో సస్యశ్యామలంగా ఉంటుంది. 1% పాయింట్ పర్సెంట్ ఒక 1% పీపుల్ అలాంటి లైఫ్లో లీడ్ చేస్తున్నారు. అదృష్టవశాత్తు కొంతమంది మాత్రమే అలాంటి లైఫ్ ఉంటుంది. ఎంతోమంది రిచ్ లైఫ్లో ఉన్నా కూడా, ఎంత ఉన్నా కూడా కుటుంబంలో సఖ్యత ఇవన్నీ లేనప్పుడు, సపోర్ట్ లేనప్పుడు, గుర్తింపు లేనప్పుడు కూడా ఏమవుతుంది, ఆ హ్యాపీనెస్ అనేది ఉండదు. ఎంత చేసినా కూడా ఏదో పైకి తిరుగుతూ ఉంటాం, చేస్తూ ఉంటాం, ఆ ఫొటోస్ దిగుతాం, ఈ ఫొటోస్ దిగుతాం, కానీ నిజమైన ఆనందం అనేది తిరగదు. ఒక ఆడదానికి ఎన్ని సాధించినా కూడా ఎవరికైనా కానీ కుటుంబంలో ఆనందము, సఖ్యత, గుర్తింపు, గౌరవం ఉంటే అందులో ఉన్న తృప్తి ఎక్కడా లేదు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ సందర్భంగా మనకి ఏది కూడా ఇచ్చేది మన చేతిలో ఉంది కానీ తీసుకునేది మన చేతిలో లేదు.
అంటే ప్రేమైనా, గౌరవమైనా, గుర్తింపైనా, నమ్మకమైన ఏదైనా సరే మనం ఇవ్వటానికి మనం చాలా ఈజీ, కానీ మనం తీసుకోవటానికి ఎక్కడా కూడా ఛాన్స్ ఉండదు. ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఆ ఎక్స్పెక్టేషన్ చేసినప్పుడు దగ్గర నుంచి దాన్ని మనం రీచ్ అవ్వలేము. ఎందుకంటే ఒక ఆడది వచ్చేసరికి 10 రకాలుగా పనిచేయచ్చు. మీరు ఉమెన్స్ డేలో రోజున చాలా పోస్టులు చూసుంటారు.
అవును.
ఒకటే మనిషికి ఇన్ని చేతులు వచ్చి ఒకటి ఇటు పిల్లల్ని పంపిస్తున్నట్టు, అటు ఆఫీస్కి వెళ్తున్నట్టు, అన్ని పనులు సింగిల్ హ్యాండ్తో చేస్తున్నట్టు.
ఇటు ఇంటిని అటు భార్యగా, అక్కగా, చెల్లెగా, అటు పుట్టింటికి, మెట్టింటికి, ఇటు ఆఫీస్లో ప్రతి రంగంలోనూ రాణిస్తున్నారు.
అన్ని రంగాలలో ఎక్కడ చూసినా కూడా అన్ని పాత్రలు చాలా ఈజీగా అలవోకగా చేస్తారు.
అవును.
అది ఏంటంటే భగవంతుడు పెట్టిన ఒక గొప్ప సృష్టి. అదొక ఆడదానికి మాత్రమే సాధ్యమైంది.
అవును.
ఎందుకంటే మగవాడు వెనకటి రోజుల్లో సంపాదనకి వెళ్ళేటప్పుడు ఎమోషనల్గా, వెనకడానికి కాదు కానీ వాళ్ళకి ఎమోషనల్గా పెట్టలేదు, వాళ్ళు ఓన్లీ ప్రాక్టికల్గా ఉంటారు. ఇప్పుడు ఏదైనా గొడవైనా చేసినా కూడా బయటికి వెళ్ళగానే జస్ట్ వెళ్ళిపోయి వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, ఈ విషయం అక్కడ మర్చిపోతారు.
అవును.
ఆడవాళ్ళు వచ్చేసరికి ఎమోషనల్. ఎందుకు ఈ సృష్టి నడవాలన్నా చెయ్యాలన్నా కూడా ఆడవాళ్ళకి ఎప్పుడైనా సరే నాది, నా వాళ్ళు, నా సొంత వాళ్ళు అని ఎక్కువ వాళ్ళకి ధ్యాస ఉంటుంది. వాళ్ళ మీద ఎక్కువ పాగులాట, ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ ఉంటాయి.
అవును.
అలా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు పెళ్ళై వచ్చి రాగానే కొన్ని రోజులు ఒక వారంలో ఇది నా ఇల్లు, నా భర్త, నా పిల్లలు అంటారు. అదే పుట్టింటి దగ్గరికి వచ్చేసరికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామంటది.
అవును.
అంటే ఎంత పొజిషన్లో ఉన్నా కూడా వచ్చేసరికి ఎవరినైనా సరే నా అని ఇమీడియట్గా ఇంటి పేరు వేరే ఇంటికి వెళ్ళిపోయినా కూడా పరాయి వాళ్ళను కూడా తన సొంత వాళ్ళగా చూసుకుంటుంది. అంత ఇది వాళ్ళకి ఇచ్చారు, ఆ భగవంతుడి సృష్టి ధర్మమే ఉంది అది.
అవును.
అందుకనే ఇప్పుడున్న ఆడవాళ్ళల్లో చూసుకుంటే ఎంతోమంది ఇంకా బయటికి రాకుండా అక్కడే కష్టాలు పడుతూ ఇబ్బంది పడుతూ ఎంతోమంది ఈ రోజుకి కూడా ఏది చెయ్యాలన్నా చేయలేని పొజిషన్లో ఉన్నారు.
అవును.
చేసేవాళ్ళు ఎట్లయినా చేస్తారు, సక్సెస్ అయిన వాళ్ళు అందరూ చేస్తారు, వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. ఈ చేయలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రోజుల్లో డిజిటల్ నెట్వర్క్ అనేది డిజిటల్గా బాగా చాలా అభివృద్ధిలో ఉంది. మీరు చేయలేని పనులన్నీ కూడా మీకు ఏవైతే టాలెంట్ ఉన్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు, చాలామంది ఏంటి డిపెండెన్సీ అంటే భర్త ప్రేమిస్తేనో, పిల్లలు ప్రేమిస్తేనో, లేకపోతే ఇంట్లో పక్కింటి వాళ్ళు తల్లో తండ్రో ఎవరో ఒకరు ప్రేమిస్తే, ఎందుకు ఆడది ఏమవుతుందంటే ఫస్ట్ నుంచి అనాది నుంచి కూడా అయితే భర్తకి లేదంటే తల్లిదండ్రులకి పిల్లల మీద ఆధారపడటం అయిపోయింది. చిన్నప్పటి నుంచి కూడా ఏమైపోతుంది, ఆ పక్కన డిపెండెన్సీ అనేది ఫస్ట్ నుంచి కూడా ఆధారపడటం అయిపోయింది. ఎంత డబ్బులున్నా ఎంత సాధించినా కూడా అది కామన్గా అలా వచ్చేస్తుంది. అందుకోసం ఈ రోజు నుంచి ఫస్ట్ డిపెండెన్సీ కాకుండా మన యొక్క శక్తిని మనల్ని చూసుకుంటూ మీలో ఉన్న పొటెన్షియల్ని గుర్తించి మగవాడితో సమానంగా వెళ్ళటం కాకుండా మనకి ప్రకృతిగా ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన శక్తుల్ని మనకంటూ ఒక వాల్యూ, మనకంటూ ఒక క్వాలిటీ ఉంది, అందరికంటే చాలా గొప్పగా మనము అంటే మగవాడి కంటే ఎక్కువే. కానీ మనం ఏంటంటే ఇవన్నీ కూడా ఒక అబ్బాయి చేయాలంటే చేయలేడు.
ఒక ఆడది చేసినంత ఇదిగా ఒక అబ్బాయిని ఇంటి చూడాలన్నా కూడా, పిల్లల్ని చూడాలన్నా కూడా, ఇవన్నీ చేయాలన్నా కూడా సాధ్యం కాదు. మనమే మనకున్న గౌరవాన్ని అన్నింటినీ మగవాడితో సమానంగా సరిసమానం అని చెప్పి చేసుకుని మనమే పోగొట్టుకుంటున్నాం. అలాగున్న మనకున్న పొటెన్షియల్ని గుర్తించి, మనకి ఎందుకు పని పర్పస్ ఏంటో గుర్తించి, మన యొక్క ప్రతి ఒక్క పాత్రని మనం మన జీవనానికి మన జన్మకి అనుగుణంగా ప్రతిదీ కూడా సమర్థవంతంగా తీర్చిదిద్దుతూ ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకొని, మిమ్మల్ని మీరు గౌరవించుకొని, మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేసుకొని, చిన్నప్పటి నుంచి ఏవైతే మనం చేయలేకపోయారో, ఏవైతే అసలు మీరు చిన్నప్పటి నుంచి మీకు ఉంటాయి కదా, మన చిన్నప్పుడు స్కూల్లో అలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు, ఆ రానిలాగా అవుతా, ఇదే అవుతా, అదే అవుతా అని చాలా అనుకున్నాక దురదృష్టవశాత్తు మ్యారేజ్ అయ్యాక కావచ్చు, కొన్ని కారణాల వల్ల కావచ్చు, అవన్నీ మర్చిపోతాం.
అవును.
ఆ బందీల అట్లా కొంత స్టేజ్ కొంతమందికి ఏంటంటే అదృష్టవశాత్తు చేయగలుగుతారు, తను సాధించగలుగుతారు. సాధించలేని వాళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను.
ఓకే.
వాళ్ళు ఫస్ట్ వాళ్ళని ప్రేమించుకుని వాళ్ళ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తున్నారా లేదా అనేది చూడండి. చిన్నపిల్లల తల్లిదండ్రులు లేదంటే కొన్ని కారణాల వల్ల బయటికి రాలేకపోవడం, చేయలేకపోవడం అంటే ఆ వచ్చే టైం కోసం కొద్దిగా వెయిట్ చేస్తూ ఈ లోపల మీకు మీలో ఉన్న నైపుణ్యాలను పెంచుకోండి. మీ లోపల ఏవైతే జీవితంలో ఉన్న నైపుణ్యాలు ఉన్నాయో, మీకు అసలు ఏ కాలం మీద మీకు వృద్ధి ఉంది అంటే కుట్టు రంగంలో మీరు బాగా చేయగలుగుతారా, మేకప్లో బాగా చేయగలుగుతారా, కుకింగ్లో బాగా చేయగలుగుతారా, ఏం చేయగలుగుతారు అనేది కూడా చేసుకొని, ఇప్పుడు ఎంతమంది సోషల్ మీడియా ద్వారా బయటికి వాళ్ళ టాలెంట్ని బయట పెడుతున్నారు, అలా మీ టాలెంట్ని బయట పెట్టుకుని మీకంటూ మీకు అనుకున్న రంగంలో మీరు ఒక నెంబర్ 1 పొజిషన్కి రావచ్చు, మీరు ఎదగవచ్చు. కాకపోతే చేయాల్సింది ఏంటి, ఫస్ట్ మిమ్మల్ని మీరు ఏ పని చేసినా సంతృప్తి ఆనందం కోసమే మనం చేస్తాము. ఆ సంతృప్తి ఆనందాన్ని అనేది పక్కనున్న పిల్లల మీదో, భర్త మీదో, ఇంకొక పనుల మీదో కాకుండా అవన్నీ చేస్తూ ఆనందాన్ని పొందుతూ మీకు కూడా మీరు ప్రయారిటీ ఇచ్చుకోండి. మీ ఇష్టం ఏంటి, మీకు ఏం కావాలి, మీరు ఎలా అవ్వాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు. తర్వాత మళ్ళీ కొన్ని రోజులు పోయాక ఒక 50 ఏళ్ళు, 20 ఏళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత నేను ఏం చేయలేకపోయాను, నా ఇలా అయిపోయింది, అంతా వీళ్ళ కోసమే చేశాను, నా జీవితం అంతా ఇలా అయిపోయిందని బాధపడకుండా చేసే ప్రతిదీ ప్రేమగా చేస్తూ మిమ్మల్ని మీరు ప్రేమించుకుని మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి గౌరవిస్తే ప్రతి ఒక్కళ్ళు గౌరవిస్తారు. మనల్ని మనం మనమే ప్రేమించుకున్నప్పుడు, గౌరవించుకున్నప్పుడు పక్క వాళ్ళు ఎలా గౌరవిస్తారు?